ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి తాజాగా ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడుగా ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయి కూడా చెప్పారు. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్లు ఏదైతే ఉన్నాయో మనకు రెండు వేల రూపాయలను ప్లేస్లో వచ్చేసి నాలుగు వేల రూపాయలు అందిస్తామని, అదేవిధంగా నాలుగు వేలు తీసుకునే వారికి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తామని ప్రభుత్వం చెప్పింది. అయితే ఇందుకు సంబంధించి కళ్ళు గాయాలు కాసేలా మనం సంవత్సరం అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి దాదాపు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ ఆసరా పెన్షన్ల విషయాన్ని పట్టించుకోలేదని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే తీవ్రంగా మండిపడుతున్నారు. ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డి మంత్రి సీతక్కైతే ఊహించని విధంగా గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించినటువంటి ఎప్పటి నుంచి అందిస్తారు, ఎంత మొత్తంలో అందించబోతున్నారు, పెన్షన్ల పెంపు అనేది కొత్త పెన్షన్లకు సంబంధించి సో వివరాలు అనేది తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే చాలామందికి నవంబరు అదేవిధంగా అక్టోబరు నెల పెన్షన్లు అనేది తీసుకోలేదన్నమాట. ఇందుకు సంబంధించి ఈ నెలకు ఆల్రెడీ మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు డిసెంబర్లో పది తారీఖులోపు పెన్షన్ ఇచ్చింది. అది ఎక్కడి అంటే మనకు నవంబర్ చివరి వారంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులు ఇవ్వడంతో అది అక్టోబర్ నెల పెన్షన్ అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవ్వాల్సింది నవంబర్ నెల పెన్షన్ డిసెంబర్లో అయితే అందిస్తారు. కొంతమందికి రెండు నెలల పెన్షన్లు రాలేదు కాబట్టి ఈ రెండు నెలల పెన్షన్ డిసెంబర్లో ఇవ్వాలని ప్రభుత్వం నుంచి ఒక తాజాగా అప్డేట్ అయితే వస్తుందండి. ఏ తారీఖు నుంచి ఆ పెన్షన్లు అనేది అందిస్తారు? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు చాలా మంది తీసుకున్నారు. ఇప్పుడు ఈ నెల పెన్షన్ అనేది డిసెంబర్ నెల పెన్షన్లు అని భావించినా కూడా మనకు ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఈ నెల చివరాఖరి వరకు కుదిరితే జనవరి పది తారీఖు లోపు అయితే అందిస్తారట. ఎంత మొత్తంలో అందించబోతున్నారు ఏంటి అనేది సస్పెన్షన్లు అయితే పెట్టడం జరిగింది. అయితే తెలంగాణలో చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అడుగుతున్నారు, ఒక రెండు నెలల పెన్షన్లు రాలేదంటున్నారు కదా, ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. కొంతమంది ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఏదైతే రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని చూస్తున్నారు కదా, ప్రభుత్వం ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు కొన్నింటిని అయితే సడలించి కొన్నింటిని యాడ్ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై నాలుగు లక్షల మంది ఉన్నారు. ఇంకా కొత్తగా యాడ్ అయినట్లయితే అరవై లక్షల మంది, దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయట. ఇందుకు సంబంధించి ఈ శాసనసభ బడ్జెట్లో ఆసరా పెన్షన్ల ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఇందులో గుడ్ న్యూస్ అయితే వినిపించబోతున్నారట. డిసెంబరు దాదాపు ఇరవై తారీఖు లోపు ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతుందట. రెండు వేల రూపాయలు తీసుకున్న వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల రూపాయలు అయితే అందించేలా ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అంతకంటే ముందు ఏం చేస్తుందంటే పాత పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అందులో ఆధార్ కార్డును చాలామంది వయసు అనేది యాభై సంవత్సరాలు అలా పెంచుకోవడం, కొంతమంది ఏమో ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొని సదరం సర్టిఫికెట్లు, కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఒకటి పెన్షన్ పదివేల రూపాయలు, ఇక్కడ వచ్చేసినండి నాలుగు వేల రూపాయలు. అంటే ఇలా తీసుకోవద్దు, ఏదైనా ఒకటే తీసుకోవాలి రూల్స్ ప్రకారం. కొంతమంది ధనికులు నాలుగు ఎకరాల భూములు ఉన్న వరకు అంటే పది ఎకరాల భూములు, నాలుగు చక్రాల వాహనాలు ఉన్నవారు పెన్షన్ తీసుకుంటారు. అటువంటి వారందరికీ కూడా తొలగించాలని చూస్తున్నారు. గ్రామ జిల్లా స్థాయి నుంచి ఇప్పటికే వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. కొన్ని చోట్ల అయితే ఆల్రెడీ కొంత డాటా ఆన్లైన్ సిస్టమ్ ప్రకారం తీసుకున్నారట. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. కానీ మొత్తానికి పెన్షన్లకు సంబంధించిన పెంపు అనేది డిసెంబర్లో ఉన్నా కూడా అది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జనవరిలో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే మన చేతికి అయితే అందించబోతున్నారు. కొన్ని మార్పులు అయితే ఉండబోతున్నాయి కీలకంగా. ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పారు, పెన్షన్లకు సంబంధించి గతంలో ఏదైతే పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ నెల పెన్షన్లు అనేది అంటే రెండు నెలల పెన్షన్లు ముందుగానే బాకీ ఉన్నాయి కూడా ఇచ్చారు. ఆ పండుగ వాతావరణం ఉంది. ఇక్కడ మాత్రం ఆసరా పెన్షన్లు పండించుకోకపోవడంతో నివేదిక ఇందుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది లెక్కలు తీసి ఆరా తీసి ఎవరెవరికి ఇవ్వాలి ఎవరెవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి లిస్ట్ అనేది అప్డేట్ అయితే చేస్తున్నారు. చాలామంది ప్రతి నెల కూడా కొంతమంది పెన్షన్లు అనేది రావడం లేదు. మీకు పెన్షన్లు అనేది ఒకవేళ రాకపోయినా కూడా డౌట్ పడద్దు, ఎందుకంటే చెప్పి మరీ పెన్షన్ కట్ చేస్తున్నారు కానీ చెప్పకుండా అయితే చేయరు. ఒకవేళ వేలిముద్రలు పడక రెండు మూడు నెలల పెన్షన్ ఆగిపోతే మాత్రం తప్పనిసరిగా పంచాయత్ సెక్రటరీని అడిగినట్లయితే వారు ఇస్తారన్నమాట. ఇది ఒక కొత్త రూల్ తీసుకురావడం జరిగింది. ఆ తెలంగాణలో వితిన్ పదిహేను రోజుల్లో మహిళలకు పెన్షన్ అనేది మంజూరు అవుతుంది అండి. భర్త చనిపోయినటువంటి ఆ మహిళలకు వృద్ధాప్య పెన్షన్ కింద ఏదైతే తీసుకుంటారో భర్త భార్యకు వితంతు పెన్షన్ కింద కన్వర్ట్ చేసి డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేస్తారండి. సో ఇది ప్రస్తుతానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సమాచారం. అయితే ఒకవేళ ప్రభుత్వం ఈ నెల ఎంత ఇస్తారంటే నాలుగు వేల పదహారు రూపాయలు సాధ్యమైన వరకు ఇస్తారా లేదంటే నెక్స్ట్ మంత్లో ఇస్తారా అనేది డౌట్ ఉంది. ఎందుకంటే మ్యాక్సిమం దాదాపు నాలుగు వేల పదహారు రూపాయలు అదేవిధంగా రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో మరో పథకం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. చాలా వరకు అయితే వెరిఫికేషన్ చేసుకున్న ఒక గృహానికి సంబంధించి నాలుగు వందల ఇండ్లు నాలుగు వందల మందికి ఇలా అప్లై చేసుకున్నారట. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అంటే ఒక గ్రామానికి మండలాలు పట్టణాలు చూసుకున్నట్లయితే పది నుంచి పదిహేను ఇండ్లు కేటాయించే ఛాన్స్ అయితే ఉంది. అది వివిధ కేటగిరీ వారికి ఎంతమందికి వస్తుందో చూడొచ్చు. అయితే మొత్తానికి వెరిఫికేషన్లో కీలక బాధ ఏదైతే ఉంటుంది కాబట్టి వెరిఫికేషన్ సమయంలో మీరు ఎక్కడి నుంచి అయినా అప్లికేషన్ చేసుకున్నా కానీ మీ ఊరికి వచ్చినట్లయితే వెరిఫికేషన్ సమయంలో తప్పనిసరిగా ఫోటో కావచ్చు తదితర వివరాలు అయితే అడుగుతారు, కరెంట్ బిల్లు కోసం, నల్ల బిల్లు ఇలాంటివి. ఇక మరొకటి తెలంగాణలో గుడ్ న్యూస్ ఏంటంటే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందలు ఈ నెలలో గైడ్లైన్స్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నెలలో కొన్ని పథకాలు ఏదైతే భూమి లేని వారికి ఆ కరువు పని కింద పోతాం కదా పనికి, వారికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిసెంబర్ ఇరవై తారీఖున ఫిక్స్ డేట్ పెట్టుకుంది. సీఎం రేవంత్ రెడ్డి ఆ పూర్తి స్థాయిలో కూడా కుటుంబంలో అందరూ పని వృద్ధులు వితంతులు ఉన్నా కానీ మిగతా వారు కరువు పనికి పోతారు, కొంత భూమి లేని వారు ఉంటారు కాబట్టి అందరికీ భూమి ఉండకపోవచ్చు. సో ఈ పథకానికి డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అందిస్తారండి. కొంతమంది ఇప్పుడు ఆసరా పెన్షన్లు పోస్ట్ ఆఫీస్లో తీసుకున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్, కొంతమంది చేతిగా ఇస్తున్నారు. సో ఈ రకంగా ఉన్నాయి కదా కొన్ని పథకాలకు సంబంధించిన తాజా సమాచారం అండి. దాదాపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలోనే క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారండి. ఎంత మేరకు పెంచవచ్చు, ఎంత మేరకు ఒకసారి ఉంటుందా ఉండదా. మరొకటి కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటున్నారు ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది ఈసారి ఉండదు, అది అసెంబ్లీ బడ్జెట్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ముందే ఉంటుందనే విధంగా చెప్తున్నారు. అంటే ఐదు సంవత్సరాల వరకు ఇలాగే కొనసాగుతుందనే విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి నిజంగా ప్రభుత్వం పెన్షన్లు పెంపుకుంటుందని మంత్రి సీతక్క చెప్పినట్టు విధంగా నడుస్తారా లేదంటే లేట్ అవుతుందా చూడాలి. ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ సమాచారం రెండు మూడు రోజులు అయితే మనకు తెలిసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుందండి.